అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ థర్టీ వన్. చందుతో కాల్ మాట్లాడిన తర్వాత మను దగ్గరికి వెళ్ళాడు తేజ్. అక్కడ తినేసి బుద్ధిగా కూర్చుంది మను. మను దగ్గరికి వెళ్ళి, అమ్ము మనం ఇంటికి స్టార్ట్ అవుదాం, రెడీ అవ్వు అని చెప్పాడు తేజ్. ఇంటికా? కానీ ఎందుకు బావా అడిగింది మను కంగారుగా. ఏం లేదమ్ము, ఊరికే అమ్మ నీ మీద బెంగ పెట్టుకుందంట, అందుకే చందు కాల్ చేశాడు, మనం వెళ్దాం అన్నాడు తేజ్. నిజంగానా బావా అడిగింది మను తేజ్ని చూస్తూ. హా అమ్ము నిజంగానే అని చెప్పాడు తేజ్ నవ్వు నటిస్తూ. మనుకి అయినా నమ్మకం కలగలేదు. తేజ్ ఏమో మనుకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఇంకో రూంలోకి ఫ్రెష్ అవ్వడం కోసం. మను కూడా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. తేజ్ అప్పటికే ఎవరితోనో చాలా కోపంగా మాట్లాడుతున్నాడు. తేజ్ మాటలు వినిపించడం లేదు, కానీ తన ఫేస్ని చూస్తే తెలిసిపోతుంది తను ఎంత కోపంగా ఉన్నాడో అని. తేజ్, వాట్, ఆర్యా కనిపించడం లేదా? ఖచ్చితంగా దాని పనే అయ్యుంటుంది అనుకున్నాడు మనసులో. చందు, నాకెందుకో రియా అండ్ సంతోష్ మీదే డౌట్ కొడుతుందిరా. అంటే టూ డేస్ బ్యాక్నే సంతోష్ వరుణ్ణి అరెస్ట్ చేశాడు, కానీ వాడు తప్పించుకున్నాడు. ఇప్పుడు నిత్య మిస్సింగ్. నాకైతే ఇదంతా పజిల్లా అనిపిస్తుందిరా అన్నాడు చందు. తేజ్, don't worry, నేను స్టార్ట్ అవుతున్నాను. నేను అక్కడికి వచ్చేసరికి నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, బట్ సంతోష్ అండ్ రియా ఇద్దరూ మన అండర్లో ఉండాలి. నిజం ఎందుకు చెప్పరో నేను కూడా చూస్తాను అన్నాడు తేజ్ చాలా అంటే చాలా చాలా కోపంగా. ఒక గంటకి పాపం ఇవేం తెలియని రియా ఇంటికి వచ్చింది. కానీ రియాని అక్కడే తేజ్ బాడీగార్డ్స్ ఆపేశారు. రియా, ఏయ్ మీకేమైనా మెంటలా? నన్ను లోపలికి అలౌ చేయడం లేదెందుకు అడిగింది చిరాకుగా. Sorry madam, Chandu sir order, మేమేం చేయలేం అని చెప్పాడు ఒక bodyguard. What the hell అని గట్టిగా అరిచింది రియా. ఇంతలో ఇంకో బాడీగార్డ్ చందుకి ఇన్ఫార్మ్ చేయడంతో ఇంటికి స్టార్ట్ అయ్యాడు చందు. రియా, ఇదేంటి ఏదో తేడాగా ఉంది అని అనుకుంటూ తేజ్కి కాల్ చేసింది. పాపం తేజ్కి కాల్ చేసి అడ్డంగా దొరికిపోయింది బిడ్డ. నిన్ను ఇంకా దేవుడు కూడా కాపాడలేడు. తేజ్ డ్రైవింగ్ చేస్తుంటే తన మొబైల్ రింగ్ అయింది. అది చూసిన తేజ్ బ్రుకిటి ముడిపడింది. చిన్న సైడ్ స్మైల్ ఇచ్చి కాల్ లిఫ్ట్ చేశాడు. వెంటనే, తేజ్ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నన్ను ఇంట్లోకి రానివ్వడం లేదు తేజ్. చందు అన్నయ్య బయటే బాడీ గార్డ్స్ని పెట్టి నన్ను లోపలికి వెళ్ళనివ్వడం లేదు అని చెప్పింది ఏడుపు నటిస్తూ. తేజ్, అయ్యో రియా అవునా, నేను ఇప్పుడే చెప్తా నాగు, అయినా నిన్నెవరు వెళ్ళనివ్వకుండా అడ్డుకోవడానికి అని చెప్పి కాల్ కట్ చేసి బాడీగార్డ్స్కి కాల్ చేశాడు. అతను సార్ చెప్పండి అని అన్నారు. తేజ్, రియాని లోపలికి వెళ్ళనివ్వండి అండ్ చందు అక్కడికి రాగానే నాకు కాల్ చేయమని చెప్పు అని చెప్పి కాల్ కట్ చేశాడు తేజ్. సారీ మేడం, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పాడు ఒకడు. వాడి వైపు పొగరుగా చూసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళింది. కార్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళిన రియాకి అక్కడ హాల్లో ఏడుస్తూ కూర్చున్న ఆరు అండ్ తన పక్కనే ఉన్న సంయుక్త గారు కనిపించారు. చిరాకుగా మొహం పెట్టి, రోజు రోజుకి ఈ ఇల్లు సంతలా మారిపోతుంది, ఎవడు పడితే వాడు రావడం, ఎవడు పడితే వాడు పోవడం, చిచి అనేసి తన రూంలోకి వెళ్ళిపోయింది రియా. అది విని ఇంకా బాధపడింది ఆరు. నువ్వేం పట్టించుకోకు ఆరు, అలాంటి కుక్కలు ఎన్నో మురుగుతాయి, అన్నీ మనం పట్టించుకోకూడదు అని చెప్పారు సంయుక్త గారు. అయినా తేజ్ అన్నయ్య ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు అని నేనెప్పుడూ అనుకోలేదా ఆంటీ అంది ఆరు. తను మీ తేజ్ అన్నయ్య భార్య కాదు, తిను మీ తేజ్ అన్నయ్య భార్య అని మను ఫోటో చూపిస్తుంది. ఆ ఫోటో చూసిన ఆరు ఒక్కసారిగా షాక్ అయింది. మా మను ఆంటీ, మను తేజ్ అన్నయ్య భార్యనా అడిగింది షాకింగ్గా. హా అవునమ్మా, నీకు తెలుసా తను అడిగారు సంయుక్త గారు. హా ఆంటీ, అంటే నేను నిత్య ఎలా అయితే చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్సో అలాగే మను రక్ష్ కూడా. కాకపోతే స్టడీస్ అప్పుడు రక్ష్ నేను ఒక గ్రూప్ అండ్ మను నిత్య ఒక గ్రూప్. మీకు తెలుసా నిత్య మను చాలా అంటే చాలా చాలా మంచి ఫ్రెండ్స్. ఎలా అంటే నిత్యకి నా తర్వాత ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారు అంటే అది మనునే చెప్పింది ఆరు. అవునా అన్నారు సంయుక్త గారు. అవునా ఆంటీ అని చెప్పింది. ఇంతలో అక్కడికి వచ్చాడు చందు. సంయుక్త గారు, చందు నిత్య గురించి ఏమైనా తెలిసిందా అడిగారు కంగారుగా. లేదా ఆంటీ, రియా ఎక్కడుంది అని అడిగాడు. తన రూమ్లో అని చెప్పారు సంయుక్త గారు. ఓ అవునా అని చెప్పి రియా రూమ్ దగ్గరికి వెళ్ళి బయట నుంచి లాక్ చేసి కిందకి వచ్చాడు. ఇంతకీ తేజ్ వాళ్ళు ఎక్కడి దాకా వచ్చారు అడిగారు సంయుక్త గారు. ఇంకో గంటలో ఇంట్లో ఉంటారా ఆంటీ అని చెప్పి ఇద్దరు బాడీగార్డ్స్ని రియా రూమ్ బయట పెట్టి ఇంకో ఇద్దరిని బాల్కనీ దగ్గర పెట్టి మళ్ళీ వరుణ్ దగ్గరికి వెళ్ళాడు చందు. చందు చెప్పినట్టే ఒక గంటకి ఇంటికి వచ్చారు తేజ్ అండ్ మనులు. తేజ్ కోపంగా, అమ్మా ఆ రియా ఎక్కడుంది అని అడిగాడు. తన గదిలోరా, ఇదిగో ఈ కీస్ చందు నీకు ఇమ్మని చెప్పాడు అని చెప్పి ఒక కీ ఇచ్చారు సంయుక్త గారు తేజ్కి. ఆ కీ తీసుకొని ఫాస్ట్గా అక్కడి నుంచి రియా రూమ్లోకి వెళ్ళాడు.
తేజ్ లాక్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ బెడ్ మీద నిద్రపోతూ కనిపించింది రియా. కోపంగా అక్కడే ఉన్న మగ్లో వాటర్ తీసి వాటర్ మొత్తం పోసేశాడు. దెబ్బకి నిద్ర లేచి కూర్చుంది రియా. తేజ్, what happened అడిగింది మొహం మీద నీళ్లు చేతితో తుడుచుకుంటూ. రియా మాటలు అస్సలు పట్టించుకోకుండా తన జుట్టు పట్టుకుని బయటకి తీసుకుని వచ్చాడు. తేజ్ వచ్చాడు అని సంయుక్త గారు చెప్పగానే ఇంటికి వచ్చాడు చందు. తేజ్ రియాని హాల్లో పడేస్తూ, నీకు నా జీవితంలో మా అమ్మ కంటే ఎక్కువ స్థానం ఇచ్చాను కదే, కానీ నీకు నీకు నన్నెలా మోసం చేయాలనిపించిందే you bitch అని అరిచాడు గట్టిగా. రియా ఫేస్లో ఒక్కసారిగా రంగులు మారిపోయాయి. మనుకి ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయింది. అంటే బావకి నిజం తెలిసిపోయిందన్నమాట అనుకుంది హ్యాపీగా. తేజ్ రియాని చూస్తూ, చెప్పు నిత్యాని ఎక్కడ దాచావు అడిగాడు కోపంగా. రియా, తేజ్ అసలు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకేం అర్థం కావడం లేదు. అయినా నిత్య ఎవరు అడిగింది ఏడుపు నటిస్తూ. తేజ్, హో అలాగా, సరే పోనీ నీకు నిత్య ఎవరో తెలీదు అని అనుకుందాం. నీకు సంతోష్ తెలుసు కదా, వాడెక్కడున్నాడో చెప్పు అడిగాడు కోపంగా. సంతోష్ పేరు ఎత్తగానే ఒక్కసారిగా నోటి వెంట మాట రాలేదు రియాకి. మెల్లగా మాటలు కూడా తీసుకుంటూ, తేజ్ నిన్నెవరో రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నారు, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అడిగింది ఏడుస్తూ. నన్ను ఎవ్వరూ రాంగ్ ట్రాక్ పట్టించలేదు రియా, నా కళ్ళకి ఉన్న గంతలు తీసేశానంతే. ఇన్నాళ్ళు నువ్వే నా సర్వస్వం అనుకున్నాను, నిన్నే నా ప్రాణంగా ప్రేమించాను, దానికి నువ్వు తగిన బుద్ధి చెప్పావు. ఇప్పటి వరకు నా ప్రేమని చూసావు కదా, ఇక నుంచి నా కోపాన్ని చూస్తావు. చెప్పు, ఆ సంతోష్ గాడు ఎక్కడున్నాడు అడిగాడు తేజ్ చాలా కోపంగా. నిజంగా తేజ్, నువ్వు అడుగుతున్న ఆ సంతోష్ ఎవరో కూడా నాకు తెలీదు అని చెప్పింది రియా ఇంకా తన అమాయకురాలు అని అన్నట్టు. తేజ్ రియాని పైకి లేపి చాచిపెట్టి ఒక్కటి పీకాడు. దెబ్బకి పెదవి చిట్లి రక్తం కారుతుంది. దొంగ నాటకాలు ఆడావంటే చెప్పు తీసుకుని కొడతాను అని కోపంగా అన్నాడు తేజ్. తేజ్ కోపాన్ని చూసి సంయుక్త గారి పక్కకి చేరిపోయింది మను పాప. ఎక్కడున్నాడు ఆ సంతోష్ గాడు? నిత్యాన్ని మీరే కిడ్నాప్ చేశారు అని నాకు తెలుసు, చెప్పండి ఎక్కడుంది తను అడిగాడు కోపంగా రియా గొంతు పట్టుకుని. అప్పుడే కాల్ వస్తుంది చందుకి వరుణ్ నుంచి. చందు, వరుణ్ ఇగో ఇక్కడ రియా దగ్గరే ఉన్నాం, తన చేతే ఆ సంతోష్ గాడు ఎక్కడున్నాడో చెప్పిస్తున్నాం, నువ్వు కంగారు పడకు, రేపు మార్నింగ్ కల్లా నిత్య మన దగ్గరికి సేఫ్గా వచ్చేస్తుంది అని చెప్పాడు వరుణ్.
అది కాదు చందు, ని నిత్య కనిపించింది, ఇప్పుడు తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాను, త్వరగా రండి అని చెప్పాడు కంగారుగా. వాట్, నిత్య కనిపించిందా? ఎక్కడా? అడిగాడు కొంచెం ఆశ్చర్యంగా. నిత్య కనిపించింది అన్న వార్త అక్కడున్న వాళ్ళందరికీ కొంచెం ఊరటనిస్తే మనుకి మాత్రం ఏం అర్థం కాలేదు. అప్పటిదాకా తను చూడలేదు. కానీ అక్కడ ఆరుని చూసి, ఆరు అంటే వీళ్ళు మాట్లాడుకుంటున్న నిత్య, ఓ గాడ్ అనుకుంటూ ఫాస్ట్గా ఆరు దగ్గరికి వెళ్ళింది. ఆరు జరిగింది మొత్తం చెప్పడంతో ఫస్ట్ భయపడినా ఇప్పుడు తను దొరికింది అన్న హ్యాపీనెస్ కూడా ఉంది. తేజ్ చందు వెళ్తుంటే మేం కూడా వస్తాం అని చెప్పి మను ఆరు కూడా స్టార్ట్ అయ్యారు. తేజ్ తన బాడీ గార్డ్స్ని రియాని చూడమని చెప్పి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు నలుగురు. హాస్పిటల్లో ఐసీయూ బయట ఉన్నాడు వరుణ్ ఏడుస్తూ. తేజ్ వెళ్ళగానే తేజ్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తున్నాడు వరుణ్. తేజ్, వరుణ్ ఏమైంది? అసలు డాక్టర్ ఏమన్నారు? అడిగాడు మృదువుగా. వరుణ్, తెలీదురా, డాక్టర్స్ ఇంకా బయటికి రాలేదు, కానీ నాకెందుకో భయంగా ఉంది, చాలా భయం వేస్తుందిరా అన్నాడు వరుణ్ ఏడుస్తూ. ఏం కాదురా, తను మళ్ళీ నార్మల్ అవుతుంది, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పాడు ఓదార్పుగా. మను వెళ్ళి ఐసీయూలో నుంచే నిత్యాన్ని చూస్తూ ఏడుస్తుంది. ఆరు కూడా ఏడుస్తూ అక్కడే కూర్చుంది. అది కాదు తేజ్, నిత్య నిత్య చెవిలో నుంచి బ్లడ్ వస్తుందిరా, అండ్ తన అరికాళ్ళు అండ్ అరిచేతులు అన్నీ బ్లాక్ కలర్లోకి మారిపోతున్నాయి, నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పాడు వరుణ్ ఏడుస్తూ. అది విన్న చందు ఆలోచనల్లో పడ్డాడు. ఎందుకో తెలీదు కానీ చందుకి కూడా భయం వేస్తుంది వరుణ్ మాటలు వింటుంటే. ఇంతలో డాక్టర్ వచ్చారు బయటికి. వరుణ్, డాక్టర్ తనకి తనకెలా ఉంది అని అడిగాడు కంగారుగా. మీరు పేషెంట్కి ఏమవుతారు అడిగాడు డాక్టర్. నేను తన భర్తని డాక్టర్ అన్నాడు వరుణ్. మిస్టర్ వరుణ్, మీ భార్య మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు అని చెప్పాడు డాక్టర్. డాక్టర్ తను బానే ఉంది కదా అడిగాడు తేజ్ డౌట్గా. వరుణ్ లోపలికి వెళ్ళగానే, లేదు మిస్టర్ తేజ్, తను తన లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. తనకి అబెక్మా అనే ఒక డ్రగ్ ఇచ్చారు. అది లిమిట్లో తీసుకుంటే బోన్ క్యాన్సర్కి చాలా బాగా పనిచేస్తుంది, కానీ అది ఎక్సెస్లో తీసుకుంటే మనిషిని మూడు గంటల్లో చంపేస్తుంది. అది తనకి ఆల్రెడీ ఇంజెక్ట్ చేసి వన్ అవర్ దాటిపోయింది. ఇప్పుడు తను ఇంకా ఎంతోసేపు బ్రతకదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. ముందే చెప్తున్నా, అబెక్మా అనే డ్రగ్ బోన్ క్యాన్సర్కి వాడతారు అని మాత్రమే తెలుసు, మిగతాది నా సొంత కల్పన. అది విన్న నలుగురు అలా ఉండిపోయారు. ఆరు అయితే గుక్క పెట్టి ఏడవడం మొదలుపెట్టింది. మను తేజ్ దగ్గరికి వెళ్ళి, బావా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నిత్యాకి అసలేమైంది అడిగింది ఏడుపు గొంతుతో.
ఏం కాదమ్ము, నువ్వు ఏడవకు అని మనుని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు తేజ్. లోపల బెడ్ మీద పడుకొని ఉంది నిత్య. నిత్య దగ్గరికి వెళ్ళాడు వరుణ్. అక్కడ ముక్కుకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఉంది తనకి. వరుణ్ వెళ్ళి తన చేతిలో చేయి వేసి నిత్య అని పిలిచాడు చిన్నగా. కళ్ళు తెరిచి చూసింది నిత్య వరుణ్ వైపు. తన కళ్ళల్లో నుంచి నీళ్లు కారాయి వరుణ్ణి చూడగానే. బావా అని పిలిచింది చిన్నగా. వరుణ్ ఏడుస్తూ, ఇప్పుడెందుకే బావా అని పిలుస్తున్నా? నువ్వు కోలుకున్న తర్వాత అప్పుడు లైఫ్ లాంగ్ నన్ను బావా అనే పిలు అన్నాడు వరుణ్ నిత్యతో. నాకు అర్థమైపోతుంది బావా, నేను బ్రతకను అని, అందుకే నేను ఇప్పుడే బావా అని పిలుస్తున్నాను. సారీ బావా, భార్యగా నీ ఏ ఒక్క కోరికని తీర్చకుండానే వెళ్ళిపోతున్నాను అంది నిత్య ఏడుస్తూ. హే, నీకేం కాదే లూసు, నేనున్నాను కదా, నీకేం కాదు. నువ్వు నేను ఆరు ఎప్పటిలానే కలిసి ఉంటాం బంగారం, నువ్వు అలా మాట్లాడకే, నాకు ప్రాణం ఏదోలా ఉంది అన్నాడు వరుణ్ ఏడుస్తూ. లేదు బావా, నేను నీకు కొన్ని చెప్తాను, నువ్వు వాటికి నో చెప్పకూడదు అడిగింది నిత్య ఏడుస్తూ. ఏంటి అన్నట్టు చూశాడు వరుణ్ నిత్య వైపు. బావా, ఆరు ఒక అబ్బాయిని love చేస్తుంది అన్నాను కదా, ఆ అన్నయ్య చాలా మంచివాడు. అన్నయ్యకి ఇచ్చి నువ్వు ఆరుకి పెళ్లి చేయి బావా. అలాగే నేను చనిపోయిన తర్వాత నాకు పోస్ట్ మార్టం చేస్తారు కదా, నాకు అలా వద్దు బావా. నీకు చెప్పలేదు కదా, నేను నా ఆర్గన్స్ని డొనేషన్కి ఇచ్చేశాను, నువ్వు దానికి అడ్డు చెప్పకు బావా అని చెప్పింది నిత్య. వరుణ్ తన కన్నీళ్లు తుడుచుకుంటూ, అసలు ఏమైంది నిత్య, అసలు నిన్నెవరు కిడ్నాప్ చేశారు అడిగాడు నిత్యాని. బావా, అది అది రియా ఇంకా సంతోష్ అని చెప్పింది ఏడుస్తూ. అది వినగానే ఒక్కసారిగా వరుణ్ పిడికిలి బిగుసుకుంది. బావా, నాకు ఒక మాట ఇస్తావా? వాళ్ళని ప్రాణాలతో వదలకు బావా, వాళ్ళు ఉంటే తేజ్ అన్నయ్యని మనుని హ్యాపీగా బ్రతకనివ్వరు అని చెప్పింది నిత్య ఏడుస్తూ. నువ్వేడవకు బంగారం, నేనున్నాను కదా, నీకేం కాకుండా నేను చూసుకుంటా, నీ బావ మీద నమ్మకం ఉంచే అన్నాడు వరుణ్. లేదు బావా, నాకు తెలిసిపోతుంది, నేనెంతోసేపు బ్రతకను అని చెప్పింది ఏడుస్తూ. నిత్యాన్ని పట్టుకొని ఏడ్చేశాడు వరుణ్ కూడా. బావా, చాలా నొప్పిగా ఉంది బావా, నా బోన్స్ అన్నీ ఒకేసారి విరిగిపోతే ఎలా ఉంటుందో అంత నొప్పిగా ఉంది బావా, నాకు ఏడుపు వచ్చేస్తుంది అని చెప్పింది ఏడుస్తూ. ఏం కాదుమా అని చెప్పి డాక్టర్ డాక్టర్ అని అరుస్తున్నాడు వరుణ్. వద్దు బావా, నేను బ్రతకను అని చెప్పింది. నువ్వుండవే అని చెప్పి డాక్టర్ని పిలుస్తుంటే బావా అని పిలిచింది నిత్య మాటలు కూడా తీసుకుంటూ. ఏంటి అడిగాడు వరుణ్. నాకు నాకు ఉమ్మ కావాలి అని చెప్పింది చిన్న పిల్లల. నువ్వు కోలుకో ముందు నీకు బోల్డ్ ముద్దులిస్తాను అని చెప్పాడు వరుణ్. నాకు నాకు ఇప్పుడే కావాలి అడిగింది నిత్య. కళ్ళు తుడుచుకొని నిత్య ఫేస్ని తన చేతుల్లోకి తీసుకొని తన పెదాలని అందుకున్నాడు వరుణ్. చివరిగా తన భర్త ముద్దుకి ఆనంద బాష్పాలు వస్తుంటే హాయిగా తన భర్త చేతుల్లోనే ఒదిగిపోయి తన తుది శ్వాస విడిచింది నిత్య. వరుణ్ నిత్యకి దూరం జరిగి నిత్య నిత్య లేవవే అని తనని లేపాడు వరుణ్. వరుణ్ చేతిలో ఏదో బ్రేస్లెట్ ఉంది. అక్కడ నిత్య తన కళ్ళ ముందు నిర్జీవమై పడి ఉంది. ఒక్కసారిగా నిత్య అని గట్టిగా అరిచాడు వరుణ్. వరుణ్ అరుపుకి లోపలికి వచ్చారు ఆరు, మను, తేజ్ అండ్ చందూలు. అక్కడ ప్రాణం లేకుండా ఉన్న నిత్యాన్ని చూసి వాళ్ళ కళ్ళకి కూడా నీళ్లు తిరిగాయి. తేజ్ వెళ్ళి వరుణ్ భుజం మీద చేయి వేశాడు. వరుణ్, తేజ్ తేజ్ నిత్యాన్ని లేవమని చెప్పరా, నా మాట అస్సలు వినడం లేదురా అని చెప్పాడు ఏడుస్తూ. ఊరుకోరా అని అంటుంటే తన కన్నీళ్లు తుడుచుకుని, రే హరియా హరియా ఎక్కడుందిరా అడిగాడు వరుణ్ కోపంగా. ఇంట్లోనే ఉంది చెప్పింది మను. వరుణ్ కోపంగా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. తన వెనకే తేజ్ కూడా వెళ్ళాడు. చందు ఏమో మను అండ్ ఆరు దగ్గరే ఉండి అక్కడ జరగాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ చూసుకుంటూ ఉన్నాడు. నిత్య బాడీకి అటుపక్క మను ఇటుపక్క ఆరు కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. తేజ్ ఇంటి ముందు ఆగింది వరుణ్ కార్, వెనకే తేజ్ కార్ కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.